నమస్తే, welcome to our channel. Rebel star Prabhas Maruthi దర్శకత్వంలో వస్తున్న సినిమా రాజాసాబ్. మరి ఈ రాజాసాబ్ సినిమా నుంచి టీజర్ రిలీజ్ అయింది. ఈ టీజర్ ఎలా ఉంది? అసలు ముందు విడుదల చేసినటువంటి పోస్టర్స్ అన్ని ఈ టీజర్లో ఉన్నాయా? అసలు ఈ సస్పెన్స్ని ఏ విధంగా చూడాలి? ఒక పక్క కామెడీ, ఇంకో పక్క హారర్, ఇవి రెండు కూడా ఏ విధంగా ఉన్నాయి? రెండు బ్యాలెన్స్ అయ్యాయా లేదా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు Cine Critic Dasari Vignan గారు. నమస్తే. రాజాసాబ్ ఎంతో ఎక్స్పెక్ట్ చేశారు. మరి ఈ మారుతి దర్శకత్వంలో వస్తున్న ఈ సినిమాలో అటు కామెడీ ఇటు హారర్ రెండు కనిపించింది టీజర్లో. మొత్తానికి ఈ టీజర్ ఏ విధంగా ఉందంటారు?
ఒక విషయానికి వస్తే యాక్చువల్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం చంద్రముఖి సినిమా చూసినప్పుడు అరే ఏంటిది అని అనుకున్నాం. చంద్రముఖిలో గ్రాఫిక్స్ లేదు, మీరు బాగా గమనించాలి. ఒక పామే తిరుగుద్ది.
అవును.
భయపెట్టే అంశంలో కూడా జ్యోతిక కళ్ళతో మ్యాజిక్ చేస్తే ఒక ఫోకస్ వేసుకున్నామే కానీ ఎక్కడ కూడా నీకు ఇవి అవేం లేవు. తన డ్యాన్స్ వేసి ఆహార్యంతో, ఎక్స్ప్రెషన్స్తో, తన ఆహార్యంతో ఆ సినిమాని అలా లాక్కెళ్ళిపోయింది. కుదిరింది, it's okay. పెద్ద నువ్వు ఇరగదీసే గ్రాఫిక్స్ అయితే లేవు, బట్ అది ఒక సెన్సేషన్. నా ఇప్పుడు టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత ఖచ్చితంగా గ్రాఫిక్స్ కోరుకుంటున్నారు జనాలు. అంటే నిన్ను లాక్కెళ్ళాలన్నా ఓ చెయ్యి రావాలి, నిన్నేదో చేయాలన్నా ఇంకేదో కావాలి, ఇట్లాంటి ఇట్లాంటి అంశాలు ఉంటేనే భయపడుతున్నారు. అండ్ చంద్రముఖి ఒక జోనర్ హారర్ కామెడీ, బట్ అది హై బడ్జెట్. అలాంటివి అంత క్యాస్ట్ పెట్టి తీయడానికి చాలామంది తర్వాత ముందుకు రాలా. మారుతి ఫస్ట్ టైం ఒక చిన్న ప్రయోగం చేశారు ప్రేమ కథా చిత్రం అనే సినిమాతో. చిన్న హీరో చిన్న హీరోయిన్ని పెట్టి ఒక హారర్ కామెడీ ఎలిమెంట్ని చుట్టి డిఫరెంట్గా వదిలితే అది అందరికీ తెగ నచ్చేసింది. ఇక అప్పటి నుంచి తర్వాత పుట్టినయే ఈ మీ రాజుగారి గదిలు త్రీ ఫోర్ ఫైవ్ టెన్నులు, ఇంకా మిగతా అన్నీ కూడా ఊ కొడతారా ఉలికి పడతారా what ever ఎన్ని సినిమాలు తీసుకున్నా కూడా ఆ తర్వాత వచ్చినవే చాలా. అందులో హిట్ అయినవి కొన్ని, ఫ్లాప్ అయినవి కొన్ని, ఓ మోస్తరు ఆడినవి కొన్ని. కానీ మూలం మాత్రం మారుతికి ఇవ్వాల్సిన క్రెడిట్ ఇవ్వాలి. ఆ తర్వాత ఈ ఈ రేంజ్ చంద్రముఖి రేంజ్ సినిమాలు మళ్ళీ రాలా, వచ్చినా పెద్దగా ఆడలా. లైక్ నాగవల్లి హై బడ్జెట్స్ రాలా. రాజుగారి గది త్రీలో నాగార్జున గారిని పెట్టి కొంచెం చేశారు, ఊ కొడతా ఉలికి పడతారో బాలయ్య గారిని పెట్టి కొంచెం మ్యాజిక్ చేశారు. అవి కూడా పర్లా మోస్తారు, వాళ్ళ స్టార్ ఉన్నందుకు అలా ఆడాయి. కానీ పాన్ ఇండియా లెవెల్లో ఒక రేంజ్లో సినిమాని తీయాలి అంటే కనీసం ఈ రోజుల్లో two hundred three hundred C R ఈజీగా అవుతుంది. Because అంతకంత విఎఫ్ఎక్స్ వర్క్ ఉంటుంది, అంతకంత స్టార్ క్యాస్ట్ ఉంటుంది, అన్ని కన్ని పని దినాలు కూడా ఉంటాయి.
అవును.
సో ఆ మూడు వందల కోట్లు పెడుతున్నామంటే ఆ రేంజ్ హీరో ఉంటేనే మళ్ళీ మనం వెనక్కి తేగలం, లేకపోతే తేలేం. అట్లా ప్రభాస్ గారిని పెట్టి తీద్దాం అనుకున్నాడు మారుతి గారు, ఒక మంచి టైప్ ఆఫ్ మూవీ. సో దాన్ని ఆయన ఎంతవరకు నిలబెట్టాడు అంటే నిన్న రిలీజ్ అయిన ఫస్ట్ రిలీజ్ అయినటువంటి పోస్టర్ it's okay, తర్వాత రిలీజ్ అయినటువంటి పోస్టర్ని ట్రోల్స్ చేశారు, ఈయనేంటి ఇలా ఉన్నాడు అలా ఉన్నాడు అని. ఇప్పుడు టీజర్ రిలీజ్ అయ్యాక అందరి నోర్లు మూతపడ్డాయి. ప్రభాస్ని అప్పట్లో ఉన్న డార్లింగ్ లుక్లో చూసాం, అండ్ నెక్స్ట్ గ్రాఫిక్స్ వర్క్ అంతా కూడా బాగా కనబడింది.
సంజయ్ దత్ గారు కూడా బాగా చేశారు. ఓవరాల్ అందరినీ పరిచయం చేశారు, ముగ్గురు హీరోయిన్లను, రిద్దిని, ఇటు నిధిని అండ్ ఆ మాలవికా మోహన్ని అందరినీ పరిచయం చేశారు. రిద్ది జస్ట్ అలా కనబడేళ్ళింది అంతే. ఆ దయ్యం ఏంటో చెప్పారు, కథ ఏంటో చెప్పారు. ఈ ఇల్లే నా ఆత్మ అంతరాత్మ అన్నట్టు ఆయన ఆభరణాలేమో నాకు ఇది అని చెప్పుకోవడం. సో అతని ఆ టెరిటరీలోకి ఎవడు రానివ్వట్ల ఆ రాజాసాబ్, అందులోకి వీళ్ళు వెళ్తారు. ఏ హారర్ సినిమా అయినా ఇంతే, భయపడుకుంటూ ఓ బంగ్లాకి వెళ్తాం మనం, అందులో ఏవో జరుగుతూ ఉంటాయి అంతే కదా. ఇప్పుడు హారర్ సినిమాకి పెద్ద కథలు ఉండవు, భయపెట్టిందా లేదా. కామెడీ సినిమాలు అంతే, నవ్వించిందా లేదా. హారర్ కామెడీ కూడా అంతే, నిన్ను థ్రిల్ చేసిందా లేదా, ఇనఫ్, that's all. So అలాంటి ఎలిమెంట్స్ అన్ని పుష్కలంగా ఉన్నాయి. హై బడ్జెట్ మూవీ ఇది, పాన్ ఇండియా లెవెల్లో ఖచ్చితంగా ఆడుద్ది. మొన్న రీసెంట్లీ మా ట్రైలర్ చూశాను నేను, కాజోల్ అండ్ అజయ్ దేవగన్ వాళ్ళ ప్రో ఓన్ ప్రొడక్షన్, ఎక్సలెంట్ ట్రైలరే అసలు ఇరగదీసింది. మరి సినిమా ఇంకెలా ఉంటుందో చెప్పలేం. అండ్ మొన్న స్త్రీ రెండు హిట్ అయ్యాయి, బూల్ బులయ్య సిరీస్ కూడా హిట్ టాక్తో వస్తున్నారు వాళ్ళు. సో ఆ రేంజ్లో చూసుకుంటే ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో నెక్స్ట్ రాజాసాబు ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తారు.
రాజాసాబ్ టీజర్ గురించి ఒక విషయం ప్రస్తుతం వైరల్ అవుతుంది. రాజాసాబ్ టీజర్ రిలీజ్ అయిన తర్వాత అందులో ఇంతకు ముందు ఏదైతే ప్రభాస్ పోస్టర్ రిలీజ్ చేశారో ఆయన కొంచెం గెటప్ వేరుగా ఉండి ఆ పోస్టర్ ఇందులో కనిపించట్లేదు, సంజయ్ దత్ మాత్రమే కనిపించారు అంటూ అందరూ అడుగుతున్నారు. ఏమంటారు దీని మీద?
తాత గెటప్లో అప్పుడు ప్రభాస్ని పోస్టర్ వదిలేరు, ఇప్పుడేమో టీజర్లో మొత్తం సంజయ్ దత్ కనపడ్డాడు. బట్ మేబీ ఒక షార్ట్లో ప్రభాస్ ఫేస్ వస్తుందేమో మనకు తెలియదు, అది రిలీజ్ చేసి ఉంటారు. ట్రైలర్ వచ్చిన తర్వాత మళ్ళీ మాట్లాడుకోవాలి, సినిమా చూసాక అందరు క్లారిఫికేషన్ వస్తుంది. అట్లా ఏం మార్చరు కథలు గిదలు. అంటే ప్రభాస్కి సెట్ అవ్వలేదని కావాలని మార్చారా అనే డౌట్లు వస్తాయి, నథింగ్ లైక్ that. Cinema చూస్తే ప్రభాస్కి సెట్ అవుతాయి అన్నీ కూడా, అందులో ప్రాబ్లం అయితే ఏం లేదు. సో అంత పెద్ద పాన్ ఇండియా స్టార్ యాక్చువల్గా ఇలాంటి స్క్రిప్ట్ చేయడం ఒప్పుకోవడం చాలా గ్రేట్, దాన్ని నడిపించడం
ప్రజెంట్ ప్రభాస్ కెరీర్ అంతా కూడా పీక్ టైంలో ఉంది. ఇప్పుడు పీక్ టైంలో ఉన్నప్పుడు ఇటువంటి మూవీస్ చేసి తన కెరీర్కి ప్లస్ అవుతుంది అంటారా, మైనస్ అవుతుంది?
హండ్రెడ్ పర్సెంట్ ప్లస్ అవుతుంది. తన్ని చూసి ఇంకో నలుగురు హీరోలు కూడా ఇవే చేస్తారు కదా. ఇప్పుడు ఈ మధ్య హీరోలు ఏం చేస్తున్నారంటే ఫస్ట్ అందం మీద ఫోకస్ పెట్టేవాళ్ళు, అడిగేస్తే దుమ్ము లేవడం, జబ్ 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 అని కళ్ళజోడు పెట్టడం, చెట్టు మడిస్తే విజిలు, ప్యాంటు మడిస్తే విజిలు, దుమ్ము దుమ్ము దుమాల ఇవన్నీ ఉండేవి. పెద్ద మంచి రిచ్ వెహికల్లో అది తిరుగుతూ ఉంటే దిగడం. ఆ తర్వాత ఇప్పుడు మొత్తం రగ్గుడ్ లుక్ వచ్చేసరికి పుష్ప, పెద్ది, లెనిన్, మన తండేల్ అందరు లుక్కులన్నీ రగ్గుడు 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 లుక్తో వచ్చి హిట్లు కొడుతున్నారు. సో అట్లా ఉన్నప్పుడు పాన్ ఇండియా స్టార్లు హారర్ కామెడీలను కూడా ఎంచుకోవచ్చు. కొద్దో గొప్ప బడ్జెట్లో అలా సినిమా త్వరగా షూట్ అయిపోతుంది. త్వరగా షూట్ అయితే సంవత్సరానికి బాలయ్యలాగా కనీసం రెండు రెండు మూడు మూడు సినిమాలు రిలీజ్ చేయొచ్చు. సంక్రాంతికి బాలయ్య వచ్చాడు, మళ్ళీ దసరాకి, అట్లా సంవత్సరానికి పెద్ద హీరోలు రెండు మూడు సినిమాలు రిలీజ్ చేస్తూ ఉంటే ఇండస్ట్రీ మళ్ళీ పాత కళ సంతరించుకుంటుంది. మంచి పరిణామం ఇది.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you.